భవిష్యత్తుపై ఎన్నో ఆశలు, ఆకాంక్షలు సాకారం చేసుకునేందుకు కళ్ల ముందు ఇంకెన్నో మార్గాలు. ఇలా ఆ దంపతుల జీవితం సాఫీగా సాగిపోతోంది. తమ కలల పంటగా చిరునవ్వులు చిందిస్తూ చిన్నారి కళ్ళు తెరిచాడు. సంతోషపడేలోపే బుడిబుడి నడకతో సందడి చేయాల్సిన ఆ బిడ్డను అనారోగ్యం వెంటాడింది. పద్నాలుగేళ్లు కంటికి రెప్పలా కాపాడుకున్న ఒడి వదిలి వెళ్లిన బిడ్డకు మందిరాన్ని కట్టించి గుండె గుడిలో నిలుపుకుంది ఆ తల్లి.
ఏ తల్లిదండ్రులకైనా బిడ్డల నవ్వు కన్నా మరో ప్రాధాన్యమేముంటుంది? పిల్లల అల్లరి కన్నా సంతోషం కలిగించేది ఎక్కడ దొరుకుతుంది? బిడ్డ పెరిగి పెద్దయ్యే వరకు వారి నవ్వు అల్లరే అమ్మకు సర్వస్వం. ఈ రెండూ కోల్పోయే ఆ తల్లి బాధ వర్ణనాతీతం. అలాంటిది బిడ్డ కళ్లముందే కాటికిపోతే ఆ అమ్మ పరిస్థితి బహుశా ఊహలకు కూడా అందకపోవచ్చు. అలాంటి గుండె కోతే ఈ తల్లిది. రాజమహేంద్రవరానికి చెందిన వేణుగోపాల్, శ్రీదేవి దంపతులకు ఇద్దరు పిల్లలు. ఉద్యోగరీత్యా కెన్యాలో ఉండేవారు. వీరికి కుమార్తె సాయి తేజస్విని, కుమారుడు వేద సాయిదత్ సంతానం. రెండు వేల రెండులో జన్మించిన వేద సాయిదత్కు ఆర్నెళ్ల వయస్సు నుంచి మానసిక ఎదుగుదల కనిపించలేదని గుర్తించారు. మెరుగైన వైద్యం కోసం బిడ్డను తీసుకుని శ్రీదేవి స్వస్థలం వచ్చేశారు. పదమూడున్నరేళ్లపాటు చికిత్సలో ఉన్న అన్ని రకాలను ప్రయత్నిస్తూ కంటికి రెప్పలా కాపాడుకున్నారు. అయితే రెండు వేల పదహారు ఏప్రిల్ ఐదున వేద సాయిదత్ అమ్మ ఒడిని శాశ్వతంగా విడిచి వెళ్లాడు. ప్రాణానికి ప్రాణంగా చూసుకున్న కుమారుడికి కోరుకొండ మండలం కనుపూరు సమీపంలోని తమ తోటలో అంత్యక్రియలు నిర్వహించి సమాధి ఏర్పాటు చేశారు. గర్భశోకం తట్టుకోలేక, ఆ బిడ్డను మర్చిపోలేక గుర్తుగా గుడి కట్టించేశారు ఈ తల్లిదండ్రులు.
ఎవరెవరో వచ్చి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఐడియా ఇచ్చి ఈ విధమైన గుడి ఇలా నిర్మించడానికి మాకు సహకరించారు చాలామంది. మా బాబు ఇక్కడ వచ్చిన దగ్గర నుంచి కూడా ఏ రోజు నిత్య దీపారాధన జరుగుతూనే ఉంది. ఆన్లైన్ ట్రస్ట్, బాబు ట్రస్ట్ పెట్టాము. ట్రస్ట్ ద్వారా ఓంకారేశ్వర చారిటీ చారిటబుల్ ట్రస్ట్ అని ట్రస్ట్ ద్వారా కొన్ని ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్లో సేవ్ చిల్డ్రన్ ఇలాగా ఆటో ఆటో డెబిట్ అయిపోతూ అయిపోతుంటాయి. నాకు బాబు నా పక్కన ఉన్నట్టే నేను ఫీల్ అవుతానండి. ఎప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడల్లా ప్రశాంతమైన ప్రశాంతంగా అనిపిస్తుంది. ఆల్మోస్ట్ ఇక్కడికి వస్తే మాకు వెళ్ళాలని కూడా అనిపించదు.
అన్నదానం కాకుండా సోషల్ సర్వీస్, సోషల్ యాక్టివిటీస్ పెంచుకుందామని చూస్తున్నాము. పూర్ ఫ్యామిలీస్, పూర్ చిల్డ్రన్స్కి ఎడ్యుకేషన్ ఫెసిలిటీస్, మెడికల్ ఫెసిలిటీస్ ఇలాంటి చిన్నవి చిన్న చిన్న పనులు చేద్దామని మేము డిసైడ్ అయ్యాము. ఇన్కమ్, what ever income పొలం మీద వచ్చేదంతా మేము ట్రస్టీకే ఎక్స్పెండ్ చేస్తాం, కానీ దాని నుంచి మేము తీసుకో మనీ ఏం తీసుకోదలుచుకోలేదు.
కొండల మధ్య ఆహ్లాదకరమైన తోటలో ఎకరం విస్తీర్ణంలో సర్వాంగ సుందరంగా వేద సాయిదత్ మందిరం నిర్మించారు. రెండు వేల పదహారులో నిర్మాణం చేపట్టినప్పట్నుంచి నిత్యం ధూపదీప నైవేద్యాలు సమర్పిస్తున్నారు. ప్రతి నెల ఐదు, పంతొమ్మిది తేదీల్లో అన్నదానం నిర్వహిస్తున్నారు. ఇంకో అడుగు ముందుకేసి ఆలయం పేరు మీద ట్రస్ట్ ఏర్పాటు చేశారు. ఏటా జరిగే జయంతి, వర్ధంతి కార్యక్రమాల్లో బంధుమిత్రులు సహా పొరుగు ప్రాంతాల నుంచి ప్రజలు పాల్గొంటారు.
బాబు కాలం చేసిన తర్వాత ఆవిడకి ఆయనలో దైవాన్ని చూసుకున్నారు. చిన్న ఒక గుడి కడదామనుకున్న నిర్మాణాన్ని ఈరోజు ఇప్పటికి ఒక పెద్ద నిర్మాణం కింద ఏర్పడి ఇక్కడ ఒక మంచి పవర్ ఉందండి. ఆ శక్తి ఇవన్నీ నడిపిస్తుందని చెప్పేసి మా భావన కూడా.
బాబు యొక్క నిదర్శనాలు కానీ ఇక్కడ చాలా ఉన్నాయి. ఈ తల్లిదండ్రులు ఒక బాబుని తను లేనప్పటికీ కూడా ఈనాటికి ప్రతి అనుక్షణం వారి వద్దనే ఉన్నట్టుగాను, బాబు విగ్రహంగా అక్కడ ఉన్నప్పటికీ ప్రతి మనుషుల్లోని ప్రతి మనిషి కూడా బాబు తనతోటే ఉన్నట్టు ఫీల్ అయ్యే వాతావరణం ఇక్కడ ఉంది.
అందరికీ బిడ్డ మీద ఉంటుంది మమకారం, లేకుండా ఉండదు. కానీ ఆవిడ ఆ కనబడకపోయినా సరే అబ్బాయిని తలుచుకొని ఆ అబ్బాయి తన ప్రక్కనే ఉన్నట్టుగా భావిస్తూ చాలా బాగా గుర్తు చేసుకుంటూ ఉంటున్నారు. అది చాలా చెప్పుకోదగ్గ విషయం అండి.
బిడ్డ పేరిట ఈ దంపతులు మందిరం కట్టించి పేదలకు చేస్తున్న సేవలు ప్రశంసలు అందుకుంటున్నాయి.